Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని గనక చూసుకున్నట్లయితే స్వమిత్వ పథకం కింద ఆంధ్రప్రదేశ్లో పదమూడు వేల మూడు వందల ఇరవై ఒక్క గ్రామాల్లో సర్వే పూర్తి చేసినప్పటికీ ఇప్పటి వరకు ఒక్క గ్రామానికి సంబంధించి ఆస్తి హక్కు పత్రం సిద్ధం కాలేదని కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ తెలపడం జరిగింది. ఇప్పుడు స్వమిత్వ పథకం అంటే ఏంటో తెలుసుకుందాం. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై నాలుగున జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా Svamitva survey of villages and mapping with improvised technology with village areas పథకాన్ని ప్రారంభించారు. ఇది ఒక సెంట్రల్ సెక్టర్ స్కీమ్. తొమ్మిది రాష్ట్రాల్లో ఈ పథకం పైలట్ దశ విజయవంతంగా పూర్తయిన తరువాతనే దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి భూమి పార్సిళ్లను మ్యాపింగ్ చేయడం ద్వారా గ్రామీణ జనావాస ప్రాంతాల్లోని ఆస్తిపై యాజమాన్య హక్కులు ఇవ్వడానికి, అదేవిధంగా ఆస్తి యజమానులకు చట్టపరమైనటువంటి యజమాన కార్డులు జారీ చేయడం ద్వారా గ్రామ గృహ యజమానులకు రికార్డ్ ఆఫ్ రైట్స్ అందించడానికి ఇది ప్రయత్నిస్తూ ఉంటుంది. దీనిని పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ, రాష్ట్ర రెవెన్యూ శాఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ, సర్వే ఆఫ్ ఇండియా సంయుక్త కృషితో అమలు చేస్తూ ఉన్నారు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే గ్రామీణ ప్రణాళిక కోసం ఖచ్చితమైనటువంటి భూ రికార్డులను రూపొందించడం, అదేవిధంగా ఆస్తి సంబంధిత వివాదాలను తగ్గించడం లక్ష్యంగా పనిచేస్తుంది. దీంతోపాటు గ్రామీణ భారతదేశంలోని పౌరులకు రుణాలు, ఇతర ఆర్థిక ప్రయోజనాలు తీసుకురావడానికి వారి యొక్క ఆస్తిని ఆర్థిక ఆస్తిగా ఉపయోగించడానికి వీలు కల్పిస్తూ ఉంటుంది. అయితే ఆస్తి పన్ను బదలాయింపు జరిగిన రాష్ట్రాల్లో నేరుగా జీపీలకు చేరితే రాష్ట్ర ఖజానాకు చేరడం జరుగుతుంది. సర్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్, జిఐఎస్ మ్యాప్లను రూపొందించడం ద్వారా ఏ డిపార్ట్మెంట్ అయినా తమ వినియోగానికి వినియోగించుకోవచ్చు. జిఐఎస్ మ్యాప్లను ఉపయోగించడం ద్వారా మెరుగైన నాణ్యత కలిగిన గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక తయారీకి ఇది మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే ఇజ్రాయెల్ హమాస్ మధ్య అమల్లో ఉన్నటువంటి కాల్పుల విరమణ ఒప్పందం బందీల విడుదలలో కుదుపు. ఒప్పందానికి అనుగుణంగా ఇజ్రాయెల్ నడుచుకోవటం లేదని పాలస్తీనా వాసులు ఉత్తర గాజాకు జాప్యం చేస్తోందని, గాజా అంతటా దాడులు చేస్తోందని ఆరోపిస్తున్న హమాస్ తదుపరి బందీల విడుదలలో జాప్యం తప్పదని హెచ్చరించింది. ఇప్పుడు ఇజ్రాయెల్ మరియు హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒక మధ్య ప్రాచ్య దేశం యూదు రాజ్యంగా స్థాపించబడింది. లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్, మధ్యధరా సముద్రం దీనికి సరిహద్దులుగా ఉన్నాయి. దీని యొక్క రాజధాని జెరూసలేం. ఇది అధునాతన సైనిక సాంకేతిక పరిజ్ఞానం మరియు ఆర్థిక శక్తికి బాగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఏడు నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి పాలస్తీనా సున్నీ ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా ఇది ఉంది.
Israel, United States, European Union మరియు అనేక ఇతర దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ గురించి తెలుసుకుందాం. ఇది మధ్యధరా సముద్రం వెంబడి ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్నటువంటి తీరరేఖ ప్రాంతం. రెండు వేల ఏడు నుంచి ఇది హమాస్ అధీనంలో ఉంది. అయితే ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు గనక చూసుకున్నట్లయితే ఇందులో పాలస్తీన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై దృష్టి సారించి ఇజ్రాయెల్ రెండు వేల ఏడు నుంచి గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ ఉంది. దాని సరిహద్దులు అదేవిధంగా దాని యొక్క వనరులను నియంత్రిస్తూ వస్తుంది. అయితే ఈ ఘర్షణ రాకెట్ దాడులు, సైనిక దాడులు మరియు కాల్పుల విరమణలతో గుర్తించబడి భారీ పౌర ప్రాణ నష్టం అనేది జరుగుతుంది. దీంతో పాటు దిగ్బంధాలు, సంఘర్షణ సంబంధిత విధ్వంసం మరియు వనరుల కొరత కారణంగా గాజా తీవ్రమైనటువంటి మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంటుంది. అయితే ఇటీవల పరిణామాలు కాల్పుల విరమణ ఒప్పందం గనక చూసుకున్నట్లయితే ఇది అమెరికా, ఐరాస వంటి అంతర్జాతీయ దేశాల మధ్యవర్తిత్వంగా వ్యవహరిస్తూ ఉంది. ఇందులో ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేస్తూ ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా గాజాకు మెరుగైన మానవతా సహాయాన్ని అందించడంతో పాటు మధ్యప్రాచ్యంలో ప్రాంతీయ సుస్థిరతపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇందులో అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాలు వంటి ప్రపంచ శక్తులు కూడా పాల్గొంటాయి. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన కింద ఆంధ్రప్రదేశ్కు మంజూరు చేసినటువంటి రెండు లక్షల నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క ఇళ్లల్లో ఎనభై మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు అంటే ముప్పై నాలుగు శాతం మాత్రమే పూర్తయినట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలపడం జరిగింది. ఇప్పుడు పిఎంఏవై గురించి తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది దేశంలోనే ఆర్థికంగా బలహీనపడినటువంటి వర్గాలు, అదేవిధంగా తక్కువ ఆదాయ వర్గాలకు సరసమైనటువంటి గృహాలను అందించడానికి భారత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ప్రారంభించినటువంటి flagship housing credit link subsidy పథకం. ఈ పథకంలో మనకు రెండు భాగాలు ఉంటాయి. ఒకటి పట్టణ పేదల కోసం పిఎంఏవైయు, అదేవిధంగా గ్రామీణ పేదల కోసం పిఎంఏవైజీ అనేవి ఇందులో భాగంగా ఉంటాయి. ఇప్పుడు పిఎంఏవైజీ గురించి తెలుసుకుందాం. గ్రామీణ గృహ నిర్మాణ పథకంలో అంతరాలను పరిష్కరించడానికి పథకం రెండు వేల ఇరవై నాలుగు నాటికి అందరికీ ఇల్లు అందించాలనేటువంటి ప్రభుత్వ నిబద్ధత దృష్ట్యా ఇందిరా ఆవాస్ యోజనను రెండు వేల పదహారు ఏప్రిల్ ఒకటి నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్గా పునర్నిర్మించడం జరిగింది.
దీని యొక్క లక్ష్యం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇల్లు లేని గృహస్థులు, అదేవిధంగా శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్లల్లో నివసిస్తున్న కుటుంబాలకు మౌలిక సదుపాయాలతో కూడినటువంటి పక్కా ఇంటిని అందించడమే ఈ పిఎంఏవైజీ యొక్క లక్ష్యం. ఈ పథకానికి ఉన్నటువంటి లబ్ధిదారులు గనక చూసుకున్నట్లయితే దీనికి సామాజిక ఆర్థిక కులగణన రెండు వేల ద్వారా ఈ పథకానికి అర్హులను గుర్తించడం జరిగింది. దీని యొక్క ఫీచర్స్ని గనక చూసుకున్నట్లయితే ఆర్థిక సహాయం అనేది మైదాన ప్రాంతాల్లో నివసించేటటువంటి వ్యక్తులకు ఒకటి పాయింట్ రెండు లక్షల చొప్పున, అదేవిధంగా కొండ ప్రాంతాల్లో ఇంటిగ్రేటెడ్ యాక్షన్ ప్లాన్ ప్రాంతాల్లో నివసించే వ్యక్తులకు ఒకటి పాయింట్ మూడు లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పథకాన్ని ఇతర పథకాలతోటి అనుసంధానం చేయడం జరిగింది. అవి మరుగుదొడ్ల నిర్మాణం కోసం స్వచ్ఛ భారత్ మిషన్, వేతన ఉపాధి కోసం ఎంజీఎన్ఆర్ఈజీఏ వంటి పథకాలతో సమన్వయం చేసుకోవడాన్ని ఇది ప్రోత్సహిస్తూ ఉంటుంది. దీంతోపాటు పిఎంఏవైజీలో ఆవాస్ సాఫ్ట్, ఆవాస్ యాప్లను ఉపయోగించి end to end e governance model ద్వారా కార్యక్రమాల అమలు, పర్యవేక్షణ చేపడుతూ ఉంటుంది. దీనిని గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ నోడల్ మంత్రిత్వ శాఖగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే నికర ప్రత్యక్ష పన్ను పదిహేను శాతం వృద్ధితో పదిహేడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లకు చేరడం జరిగింది. ఇప్పుడు ప్రత్యక్ష పన్ను అంటే ఏంటో తెలుసుకుందాం. ప్రత్యక్ష పన్ను అనేది ఒక వ్యక్తి లేదా సంస్థ దాన్ని విధించిన సంస్థకు నేరుగా చెల్లించేటువంటి పన్ను. ఇది ప్రగతిశీల పన్ను. ఎందుకంటే తక్కువ సంపాదించే వారికి తక్కువ పన్నును విధిస్తారు. ఇది దీనికి విరుద్ధంగా ఉంటుంది. ఇప్పుడు ప్రత్యక్ష పన్నుల్లో ఉన్నటువంటి రకాలను గనక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది ఆదాయపు పన్ను. ఇది భారత ప్రభుత్వం ఒక వ్యక్తి యొక్క వయస్సు, సంపాదన ఆధారంగా వివిధ పన్ను స్లాబ్లను నిర్ణయిస్తూ ఉంటుంది. ఇది చెల్లించాల్సిన ఆదాయ పన్ను మొత్తాన్ని నిర్దేశిస్తూ ఉంటుంది. రెండవది సంపద పన్ను. ఇందులో వార్షికంగా చెల్లించే వెల్త్ ట్యాక్స్ ఆదాయంతో సంబంధం లేకుండా ఆస్తి యాజమాన్యం మరియు మార్కెట్ విలువలపై ఆధారపడి ఉంటుంది. దీంతో పాటు కార్పొరేట్ పన్ను చెల్లింపుదారులు, హిందూ అవిభాజ్య కుటుంబాలు, అదేవిధంగా తమ నివాస స్థితి ఆధారంగా వెల్త్ ట్యాక్స్లను చెల్లించాల్సి ఉంటుంది. మూడవది ఆస్తి పన్ను. దీనినే వారసత్వ పన్ను అని కూడా పిలుస్తారు. ఆస్తి విలువ లేదా ఒక వ్యక్తి మరణించిన తరువాత వదిలి వెళ్ళిన ఆస్తుల ఆధారంగా ఇది లెక్కించబడటం జరుగుతుంది. దీని తర్వాత కార్పొరేట్ పన్ను. ఇది భారతదేశంలో ఆదాయాన్ని ఆర్జించే దేశీయ కంపెనీలు, విదేశీ సంస్థలు, ఆస్తుల అమ్మకాలు, సాంకేతిక సేవలు, డివిడెండ్లు, రాయల్టీలు లేదా భారతదేశంలో సేకరించినటువంటి వడ్డీతో సహా ఆదాయాలపై కార్పొరేట్ పన్ను అనేది చెల్లించడం జరుగుతుంది. అంతేకాకుండా కార్పొరేట్ ట్యాక్స్లో securities transaction tax, dividend distribution tax, fringe benefit tax, minimum alternative tax వంటి ఇతర పన్నులు కూడా ఉంటాయి.
ఇప్పుడు ప్రత్యక్ష పన్నుల్లో ఉన్నటువంటి ఇంకొక రకమైన పన్ను మూలధన లాభాల పన్ను. ఇందులో ఈ ప్రత్యక్ష పన్ను పొలాలు, బాండ్లు, షేర్లు, వ్యాపారాలు, అదేవిధంగా కళలు, గృహాలతో సహా ఆస్తుల అమ్మకాలు లేదా పెట్టుబడుల నుంచి వచ్చే ఆదాయాన్ని వర్తిస్తూ ఉంటుంది. వివిధ వ్యక్తులు లేదా సంస్థలపై పన్ను ప్రభావం అదేవిధంగా ఏ రకానికి వర్తిస్తుందో ఇది సూచిస్తూ ఉంటుంది. కొన్ని ఉదాహరణలు కనుక చూసుకున్నట్లయితే మనము excise duty, customs duty, sales tax, service tax, goods and services tax, octroi and entry tax, toll tax, stamp duty వంటివి మనం ఉదాహరణలుగా చూడవచ్చు. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే ప్రజలే కేంద్రంగా అప్లికేషన్లు రూపొందించేలా సాంకేతికతను ప్రజాస్వామ్యీకరించాలని, సైబర్ భద్రత, తప్పుడు సమాచారం, డీప్ ఫేకులపై ఆందోళన తొలగించాలని, పక్షపాతాలకు తావు లేకుండా విశ్వాసం, పారదర్శకత పెంపొందించేలా సార్వజనీన కృత్రిమ మేధ కోసం అంతర్జాతీయ ఫ్రేమ్వర్క్ను రూపొందించాలని ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునివ్వటం జరిగింది. ఇప్పుడు ఏఐ యాక్షన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు గురించి తెలుసుకుందాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్షన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో ప్యారిస్లోని గ్రాండ్ ప్యాలెస్లో జరుగుతుంది. ఫ్రాన్స్, భారత సంయుక్తంగా అధ్యక్షతన జరిగే ఈ సదస్సులో దాదాపుగా వంద దేశాలకు చెందినటువంటి నాయకులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ప్రైవేటు రంగం, పౌర సమాజానికి చెందినటువంటి వెయ్యి మందికి పైగా ఇందులో పాల్గొనున్నారు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడే ఏఐ కోసం అంతర్జాతీయ సహకారాన్ని ప్రోత్సహించడం ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం. దీని యొక్క ముఖ్య లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో స్వతంత్ర మరియు సురక్షితమైనటువంటి విశ్వసనీయమైన ఏఐకి ప్రాప్యత కల్పించడం, అదేవిధంగా పర్యావరణ అనుకూల కృత్రిమ మేధను అభివృద్ధి చేయడం, దీంతో పాటు సమర్థవంతమైనటువంటి సమ్మిళిత గ్లోబల్ ఏఐ గవర్నెన్స్ని ధృవీకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో పాటు ఐదు వ్యూహాత్మక దృష్టి ప్రాంతాలు అనేవి ఇందులో భాగంగా ఉన్నాయి. అందులో మొదటిది పబ్లిక్ సర్వీస్ ఏఐ. ఇందులో హెల్త్ కేర్, ఎడ్యుకేషన్, గవర్నెన్స్ కోసం ఏఐ అప్లికేషన్స్ అనేవి ఉంటాయి. రెండవది పని యొక్క భవిష్యత్తు. ఇందులో భాగంగా ఉద్యోగాలు, నైపుణ్యాలు మరియు శ్రామిక పరివర్తనపై ఏఐ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. మూడవది ఇన్నోవేషన్ అండ్ కల్చర్. ఇందులో భాగంగా ఏఐ ఆధారిత సాంకేతిక, సాంస్కృతిక పురోగతి అనేది ఉంటుంది. నాలుగవది ఏఐపై నమ్మకం. ఇందులో భాగంగా నైతిక ఏఐ అభివృద్ధి, ప్రమాదాలు, పక్షపాతాలను పరిష్కరించడం వంటివి ఉంటాయి. ఇకపోతే ఐదవది ఏఐ యొక్క గ్లోబల్ గవర్నెన్స్. ఇందులో భాగంగా అంతర్జాతీయ ఏఐ విధానాలు మరియు నిబంధనలు స్థాపించడం వంటివి లక్ష్యంగా పెట్టుకుంది. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే సీసీఐ అనేది ఎంఎస్పికి వంద లక్షల బేళ్లను కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు పత్తి గురించి తెలుసుకుందాం. ఖరీఫ్ పంట పక్వానికి రావడానికి ఆరు నుంచి ఎనిమిది నెలలు అనేది పడుతుంది. దీనికి కావాల్సినటువంటి ఉష్ణోగ్రత ఇరవై ఒక్క డిగ్రీల నుంచి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ రేట్ మధ్య ఉండాలి.
అదేవిధంగా ఈ పంటకి గనక వర్షపాతం గనక చూసుకున్నట్లయితే సుమారు యాభై నుంచి వంద సెంటీమీటర్ల వర్షపాతం అనేది అవసరం. ఈ పంటకు నల్లరేగడి నేల అనేది చాలా అనువైనది. ఇది పీహెచ్ యొక్క పరిధి ఐదు పాయింట్ ఐదు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు వరకు తట్టుకోగలదు, కానీ నీరు నిలవడానికి సున్నితంగా ఉంటుంది. భారతదేశంలో దీని ఆర్థిక ప్రాముఖ్యత కారణంగా దీనిని వైట్ గోల్డ్ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు కాటన్ కమిషన్ ఆఫ్ ఇండియా గురించి తెలుసుకుందాం. కంపెనీల చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం ప్రభుత్వ రంగ సంస్థగా భారత ప్రభుత్వ జౌళి మంత్రిత్వ శాఖ పరిపాలనా నియంత్రణలో పంతొమ్మిది వందల డెబ్బై జూలై ముప్పై ఒకటిన ఈ కాటన్ కమిషన్ ఆఫ్ ఇండియాను స్థాపించడం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం మహారాష్ట్ర. దీని యొక్క పాత్ర ఏంటంటే పత్తి మార్కెట్ ధరలు భారత ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధరల కంటే తక్కువ పడిపోయినప్పుడల్లా ఎటువంటి పరిణామాత్మక పరిమితి లేకుండా ధరల మద్దతు కార్యకలాపాలను చేపడుతూ ఉంటుంది. ఇప్పుడు కనీస మద్దతు ధర అంటే ఎంఎస్పి గురించి తెలుసుకుందాం. ప్రభుత్వం తమ ఉత్పత్తులను కొనుగోలు చేసినప్పుడు రైతులకు చెల్లించే గ్యారంటీ మొత్తమే ఈ ఎంఎస్పి. ఇది ఉత్పత్తి వ్యయం, డిమాండ్, సరఫరా, మార్కెట్ ధరల ధోరణులు, పంటల మధ్య ధరల సమానత్వం వంటి వివిధ అంశాలను పరిగణలోకి తీసుకునే Commission for Agriculture Crops and Price సిఫార్సుల ఆధారంగా సిఏసిపి అనేది వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖకు అనుబంధంగా ఉన్నటువంటి కార్యాలయంగా ఉంటుంది. అయితే భారత ప్రధాని అధ్యక్షతన జరిగే ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఎంఎస్పీల స్థాయిలో తుది నిర్ణయం అనేది తీసుకుంటుంది. ఇప్పుడు ఎంఎస్పి కింద ఉన్నటువంటి పంటలు గనక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనకి ఇరవై మూడు ఎంఎస్పీలను ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఇందులో ఏడు తృణధాన్యాలు వరి, గోధుమ, మొక్కజొన్న, సజ్జలు, జొన్నలు, రాగులు మరియు బార్లీలు ఉన్నాయి. అదేవిధంగా ఐదు పప్పు ధాన్యాలు అనేటువంటి శనగపప్పు, కందిపప్పు, పెసర, మసూర్ దాల్ అనేవి ఇందులో ఉన్నాయి. దీంతో పాటు ఏడు నూనె గింజలు, ఇందులో ర్యాప్సీడ్, ఆవాలు, వేరుశనగ, సోయాబీన్, పొద్దుతిరుగుడు, సెసమం, కుసుమ పువ్వు, అదేవిధంగా నైగర్ విత్తనాలు అనేవి ఉన్నాయి. దీని తర్వాత నాలుగు వాణిజ్య పంటలు, ఇందులో భాగంగా పత్తి, చెరకు, కొబ్బరి, పచ్చి జనపనార అనేవి ఉన్నాయి. ఇవన్నీ కూడాను సిఏసిపిల ఆధారంగా సిఫార్సు చేసినటువంటి పంటలు. ఇకపోతే ఏడవ ఆర్టికల్ విషయానికి వస్తే గత సంవత్సరం నూట ఎనభై దేశాలకు సంబంధించినటువంటి అవినీతి సూచీలో భారత్ తొంభై ఆరో స్థానంలో నిలిచిందని ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ మంగళవారం విడుదల చేసినటువంటి నివేదికలో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ వార్షిక సిపిఐ గురించి తెలుసుకుందాం. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ తన కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగును విడుదల చేయడం జరిగింది. ఇది ప్రభుత్వ రంగ అవినీతి యొక్క అవగాహనల ఆధారంగా దేశాలకు ర్యాంకులను అందిస్తూ ఉంటుంది. ఈ సూచిక నూట ఎనభై దేశాలకు సర్వే చేయడం జరిగింది. దక్షిణ సూడాన్ చాలా సంవత్సరాలు ఈ స్థానంలో ఉన్నటువంటి సోమాలియాను వెనక్కి నెట్టి అత్యంత అవినీతి దేశంగా అవతరించడం జరిగింది.
దక్షిణ సూడాన్ వందకు, అదేవిధంగా సోమాలియా పది, వెనిజులా పన్నెండు, సిరియా పన్నెండు పాయింట్లు సాధించడం జరిగింది. ఇప్పుడు గ్లోబల్ ట్రెండ్స్ అనేవి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రపంచ సగటు సిపిఐ స్కోరు నలభై మూడు వద్ద మారలేదు. అంటే మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ దేశాలు యాభై కంటే తక్కువ స్కోరును సాధించడం జరిగాయి. ఇది అనేక దేశాలలో అధిక అవినీతి స్థాయిలను సూచిస్తూ ఉంది. సిపిఐ రెండు వేల ఇరవై నాలుగు సర్వేలో మొత్తం నలభై ఏడు దేశాలు ఎన్నడూ లేనంత దారుణమైనటువంటి పనితీరును కనిపించాయి. దీంతో పాటు పెరుగుతున్నటువంటి అవినీతి, దానిని తగ్గించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు అనేవి విఫలమయ్యాయి. డెన్మార్క్ తొంభయో స్థానంలో, ఫిన్లాండ్ ఎనభై ఎనిమిదవ స్థానంలో, సింగపూర్ ఎనభై నాలుగు స్థానాల్లో నిలిచాయి. ఫ్రాన్స్, జర్మనీ, యునైటెడ్ స్టేట్స్తో సహా ఇతర దేశాలు వారి ర్యాంకింగ్ స్కోర్లలో క్షీణతను చూశాయి. ఇందులో ఫ్రాన్స్ నాలుగు పాయింట్లు కోల్పోయి అరవై ఏడవ స్థానానికి పడిపోయింది. జర్మనీ మూడు పాయింట్లు కోల్పోయి డెబ్బై ఐదవ స్థానానికి పడిపోయింది. యునైటెడ్ స్టేట్స్ అరవై తొమ్మిది పాయింట్ల నుంచి అరవై ఐదుకు పడిపోవడం జరిగింది. అదేవిధంగా భారత్ యొక్క పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే నూట ఎనభై దేశాల్లో ముప్పై ఎనిమిది పాయింట్లతో తొంభై ఆరవ స్థానంలో ఉన్నటువంటి భారత్ గత ఏడాదితో పోలిస్తే ఒక పాయింట్ తగ్గింది. ఇది భారత ప్రభుత్వ రంగంలో అవినీతి గురించి కొనసాగుతున్నటువంటి ఆందోళనను ప్రతిబింబిస్తూ ఉంటుంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.